హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ వారికి, తెలంగాణ వారికి ఏపీలో అయితే ఫైనల్కి రిలీజ్ అయింది. ఎవరైనా చూసుకోవాలంటే చూసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి విసర్జక అవయవాల గురించి తెలుసుకుందాము. ఇది టెట్కు, డిఎస్సికి ఉపయోగపడుతుంది. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా కూడా ఉపయోగపడే విధంగా ఉంది. తెలంగాణ వారికి, ఏపీ వారికి ఉపయోగపడుతుంది. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. విసర్జక అవయవాలు జీవులు వచ్చేసి ప్లనేరియా బద్దె పురుగు. వీటిలో విసర్జక అవయవాలు వచ్చేసి జ్వాలా కణాలు. నెక్స్ట్ వచ్చేసి అమీబా పెరామేషియం. వీటిలో వచ్చేసి సంకోచ రిక్తికలు. నెంబర్ 3 ఆర్థ్రోపోడా కీటకాలు. కీటకాలకు వచ్చేసి విసర్జక అవయవాలు మాల్ఫీజియన్ గుళికలు. జాగ్రత్తగా వినండి, నేను కీటకాలకు అని చెప్తున్నాను. ఆర్థ్రోపోడాలో ఓన్లీ కీటకాలకు మాత్రమే మాల్ఫీజియన్ గుళికలు. వానపాము జలగ అనెలిడాలో వచ్చేసి వృక్కాలు, నెఫ్రీడియాలు కూడా అంటారు. పీతలు, రొయ్యలు ఇవి కూడా ఆర్థ్రోపోడా జీవులే. వీటిలో వచ్చేసి హరిత గ్రంథులు. విసర్జక అవయవాలు వచ్చేసి హరిత గ్రంథులు. నెక్స్ట్ వచ్చేసి సకశేరుకాలు. సకశేరుకాలలో చేపలు, ఉభయచరాలు, పక్షులు, క్షీరదాలు, సరీసృపాలు. చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు, ఇది ఆర్డరు. వీటిలో వచ్చేసి మూత్రపిండాలు. నెక్స్ట్ వచ్చేసి వానపాము. ఈ వానపాము గురించి చెప్పాలంటే వానపాము నీటి లభ్యత ఉన్నప్పుడు అమ్మోనియాను, నీటి కొరత ఉన్నప్పుడు యూరియాను విసర్జిస్తుంది. నీటిని బట్టి కూడా విసర్జించే పదార్థం నీటి మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కప్ప. టాడ్పోల్ దశలో ఉన్నప్పుడు అమ్మోనియాను, ప్రౌఢ దశలో ఉన్నప్పుడు యూరియాను విసర్జిస్తుంది. అంటే టాడ్పోల్ లార్వా ఎప్పటికీ నీటిలో ఉంటుంది కాబట్టి అమ్మోనియాను విసర్జిస్తుంది. ప్రౌఢ దశలో ఉన్న కప్ప అయితే యూరియాను విసర్జిస్తుంది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.